Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. Farmers అన్న వాళ్ళందరికీ ఎంతో యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి గౌతమ్ ఎంటర్ప్రైజెస్ అండి. అండ్ వీళ్ళ దగ్గర టమోటా స్టేకింగ్కు అవసరమైనటువంటి మెటీరియల్ అంటే కట్టెలు, టైగర్ దారము, టైగర్ దారంలో కూడా JK king and Durga white wire and green wire cutting సుత్తలి and హోల్సేల్గా దొరుకుతాయండి. అండ్ బీరకాయ అండ్ కాకరకాయ, సో వీటికి అవసరమైనటువంటి స్టేకింగ్కు అవసరమైన white wire and tube and tiger సుత్తిలి and black cobra మరియు బీరకాయ బాక్సెస్, సంచులు, ప్యాకింగ్ టేప్స్ హోల్సేల్గా దొరుకుతాయండి. అంటే వీళ్ళు హోల్సేల్గా ఇస్తారనమాట. అండ్ షాప్స్ ఉంటాయి కదండి, వాళ్ళకి హోల్సేల్గా ఇస్తారు. అండ్ అంటే ఫార్మర్స్ వచ్చిన రీటైల్గా కూడా సేల్ చేస్తారు. అండ్ అలాగే బల్క్లో తీసుకుంటే కనుక డెలివరీ కూడా ఫ్రీగా ఇస్తారండి వీళ్ళు. అండ్ అన్ని రకాల వెజిటేబుల్ బ్యాగ్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అండ్ అన్ని మెటీరియల్స్ క్వాలిటీతో ఇస్తారు. అండ్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకకి ట్రాన్స్పోర్ట్ అంటే నవత, క్రాంతి, ఆర్ఎల్, ఆర్టీసీ కార్గో ద్వారా రైతులకు హోల్సేల్గా పంపిస్తారండి. అండ్ ఈ బ్రాంచెస్ వచ్చేసి కళ్యాణదుర్గం, కనకదాసు సర్కిల్, హిందూపూర్ బైపాస్ రోడ్డు, మంజునాథ్ కాటా ఆపోజిట్లో ఉందండి. అండ్ అంతేకాకుండా ఆత్మకూరులోనూ ఉంది. అండ్ అలాగే బీజీ కేర్లో కూడా ఉందండి. సో వీరి కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ మీద గౌతమ్ ఎంటర్ప్రైజెస్ మొబైల్ నెంబర్స్ ఇక్కడ రెండు మొబైల్ నెంబర్స్ ఇస్తున్నానండి. అండ్ అలాగే హలో అనంతపూర్ ఛానల్ని కాంటాక్ట్ అవ్వాలంటే కనుక WhatsApp number, hello Anantapur channel WhatsApp number screen మీద మెన్షన్ చేశాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. And thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. నలుగురికి షేర్ చేస్తూ అండ్ అలాగే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. And thank you.